గురు పూజోత్సవం సందర్భంగా ప్రముఖ కథా రచయిత, చాషో అవార్డు గ్రహీత శ్రీ గంటేడ గౌర్నాయుడు గారు రాసిన ఈ గీతాన్ని ఆలపిస్తున్నది గుడ్ల hariprasad. ఎవరు ఎవరు గురువననెవరు, ఏది ఏది గురుపీఠం ఏది? ఎవరు ఎవరు గురువననెవరు, ఏది ఏది గురుపీఠం ఏది? చీకటి గుండెను చీల్చే వెలుగే గురువు, గగన సిగల ఎగసిపడే జ్ఞానమే గురుపీఠం. చీకటి గుండెను చీల్చే వెలుగే గురువు, గగన సిగల ఎగసిపడే జ్ఞానమే గురుపీఠం. ఎవరు ఎవరు గురువననెవరు, ఏది ఏది గురుపీఠం ఏది? ఏ శ్వాస సోకి వెదురు వేణువుగా పలుకునో, ఏ చేయి తాకి శిలశిల్పంగా వెలుగునో, ఆ మహిమాన్విత మూర్తియే కాడా గురువు, ఆ మహిమాన్విత మూర్తియే కాడా గురువు, కరుణతో కోరికలు తీర్చేటి కల్పతరువు. ఎవరు ఎవరు గురువననెవరు, ఏది ఏది గురుపీఠం ఏది? ఎవని ఎడద దయారసము వృష్టిగా కురిపించునో, ఎవని బోధలు మోడుకు చివురులు తొడిగించునో, ఎవని ఎడద దయారసము వృష్టిగా కురిపించునో, ఎవని బోధలు మోడుకు చివురులు తొడిగించునో, ఆ మహనీయుడు మాన్యుడు కాడా గురువు, ఆ మహనీయుడు మాన్యుడు కాడా గురువు, జనగణముల గుండెలలో నిల్పు జాతి పరువు. ఎవరు ఎవరు గురువననెవరు, ఏది ఏది గురుపీఠం ఏది? చీకటి గుండెను చీల్చే వెలుగే గురువు, గగన సిగల ఎగసిపడి జ్ఞానమే గురుపీఠం. ఎవరు ఎవరు గురువననెవరు, ఏది ఏది గురుపీఠం ఏది?